యూట్యూబ్ సోదరులకు నా యొక్క నమస్కారాలు. అక్రమ సంబంధం, కోపం, ద్వేషం, కల్మషం, విముక్తం నేత్రం, స్త్రీ పురుషం మహిమోన్నత వశీకరణం, అగ్నివారణం, హోం ద్రివీం క్లీం రుద్రం కల్పనం, స్త్రీ గ్రహణం సంపూర్ణం, పాదగ్రహణం, పరిమోక్షణం, వశీకరణం నేత్రం, క్రోమహ భైరవై పరిపూర్ణం శం ఫటకం మహిమోన్నత స్వాహ పూజ చేసం కర్దేశనం పూజ కర్మం బహిర్ముఖం లక్ష్యం పరిమే దేహే సిద్ధిం పరిపూర్ణం వారణం సంపూర్ణం భావనం స్త్రీ పురుష మహిమోన్నత మంత్రం స్త్రీ పురుష మహిమూర్త తున్మకరణం వశీకరణం పాదమహోర్నితం కోపం దేశం సంపూర్ణం నాశనం పరిమేక్షణం పరంజోహే శ్రీ కాళికా మాత్రే నమో నమః. ఏకవత్యం కళ్యాణం బహిర్ముఖం. ఇంట్లో సమస్య అమ్మ, చీడలు, చికాకులు, భర్త అక్రమ సంబంధం, భార్య అక్రమ సంబంధం పెట్టుకుంటే నాకు ఒకసారి ఫోన్ చేయండి. సంపూర్ణంగా విడగొట్టి ఏకవత్యం చేస్తాను. దగ్గర దగ్గర జరగ చేస్తానమ్మా. గురుగారిని సార్ ఫోన్ చేసి తెలుసుకోండి అమ్మా వివరాలు.